సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హలో నమస్తే, welcome to Suman T V. నేను జాఫర్. మన గుంటూరు ప్రజలకి the best yoga అందించడానికి మేము ముందుకు వచ్చాను. మనకున్నటువంటి చాలా అనారోగ్య సమస్యలకు ఈ యోగా టెక్నిక్స్, సింపుల్ యోగా టెక్నిక్స్తో ఎలా దూరం చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. యోగా ట్రైనర్ కొండారెడ్డి గారు, నమస్కారం.
నమస్తే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు యోగా అంటే ఏమిటండి?
యోగా మనం చాలా మంది ఈరోజు అన్ని రకాలైనటువంటి అంటే అలోపతి, ఆయుర్వేద, హోమియో ఇలా రకరకాల అన్ని విధానాలు అయిపోయిన తర్వాత చివరిగా అందరూ సజెస్ట్ చేసుకునేది, ప్రాక్టీస్ చేసేది యోగా. యాక్చువల్గా యోగా కాకుండా యోగం అంటారు దాన్ని పూర్తిగా. అయితే ఈ యోగంలో చాలా అంగాలు ఉంటాయి. అందులో ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యాన్ని పెంపొందించేటటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ యోగా ఆసనాలు, ప్రాణాయామ, ధ్యానం. యోగంలో ఇవన్నీ పార్టీ తప్ప ఆసనాలు వేరుగా, ప్రాణాయామం వేరుగా, ధ్యానం వేరుగా ఉండదండి. యోగం అంటే కలయిక, టుగెదర్గా లేని దాన్ని పొందటం అనేది యోగం. వాడికి రాజయోగం పట్టింది అంటారు, అంటే వాడికి రాజు అయిన స్థితి. ధనయోగం పట్టింది అంటారు, వివాహ యోగం అంటారు, అది వచ్చి చేరటాన్ని యోగం అంటారు, కలయిక. ఇక్కడ మనం ప్రధానంగా ఏంటంటే ఈ శరీరము, మనస్సు, ఈ పంచభూతాల్లో ఉండేటటువంటి శక్తి, ఈ ప్రకృతితో మనకి చాలా అవినాభావ సంబంధం ఉంది కాబట్టి ఈ శరీరాన్ని మన మనస్సుతోనూ, ఈ మనస్సుని బయట ఉన్నటువంటి ప్రకృతితో కలపటాన్ని యోగం అంటారు. అంటే balancing of body and mind and solar energy అనేది యోగా అంటే సింప్లిఫైడ్. సో ఇందులో బాడీని మనం ఎలా ట్యూన్ చేస్తామంటే ఆసనాల ద్వారా బాడీని ట్యూన్ చేస్తాం. మైండ్ని ఎలా ట్యూన్ చేస్తామంటే ప్రాణాయామ ప్రక్రియ ద్వారా మైండ్ని బ్యాలెన్స్ చేస్తాం. మెడిటేషన్ ద్వారా ఇన్ అండ్ అవుటర్ నేచర్ని బ్యాలెన్స్ చేస్తాం. సో ఎప్పుడైతే ఈ మనస్సు, శరీరము, నేచర్ బ్యాలెన్స్ అయిందో టుగెదర్గా వన్నెస్ అనేది వస్తుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి శారీరక, మానసిక మరే ఇతర దోషాలు కూడా తగ్గించడాన్ని యోగము అంటారు. ఉన్నటువంటి ఐదు వేల ఏళ్ల సంవత్సరాల నుంచి భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక గొప్ప సైన్స్. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఎవరు ఎంత కష్టపడి ఏ పనులు చేసినప్పటికీ కూడా ఆరోగ్యం కోసమే మనం చాలా విధాలైనటువంటి మెడిసిన్స్ తీసుకుంటున్నప్పటికీ కూడా చాలా మందికి చాలా రకాల అనారోగ్యాలు తగ్గట్లేదు. విసిగి వేసారిపోయి ఏం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. వీటన్నిటి కారణం మనం అప్రమత్తంగా లేకపోవడమే. Prevention is better than cure అంటారు. ఏ సమస్య అయినా రాకముందే మనం పరిష్కరించుకుంటే అది మంచి పద్ధతి. కాబట్టి మనకి తెలిసిన భారతీయ విధానమైనటువంటి యోగా అనేటటువంటిది మనం ఈజీగా చేసుకునేటటువంటి ఒక గొప్ప ప్రక్రియ. ఇది యోగా కాదు, యాక్చువల్గా యోగం అంటారు. యోగం అంటే కలయిక. మన శరీరాన్ని, మనస్సుని, అట్లనే మన చుట్టూ ఉండే ప్రకృతిని కలిపేటటువంటి ఒక గొప్ప ప్రక్రియ. కానీ ప్రధానంగా ఈరోజు మనం శరీరం గురించి, ఈ శరీరానికి వచ్చే ప్రధానమైనటువంటి అనారోగ్యాలు అవి రాకుండా చేయటానికి మనకుగా మనం చేసుకునేటువంటి తేలికైనటువంటి యోగాలో ఉన్నటువంటి సూక్ష్మ వ్యాయామాల ద్వారా మనం ముందుగా తలకు సంబంధించి, అట్లానే మెడకు సంబంధించి, అట్లానే పొట్టకు సంబంధించి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, నడు నొప్పి, ఇట్లాంటి కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యల్ని యోగాలో ఉన్నటువంటి సూక్ష్మ వ్యాయామాలు చేయడం ద్వారా తగ్గించుకునే విధానాన్ని తెలుసుకుందాం. మనం యోగాలో సూక్ష్మ వ్యాయామాల్లో భాగంగా తలకు సంబంధించిన ఏ దోషం రాకుండా ఇంకెప్పటికీ మనకి తలనొప్పులు కానీ, తలలో ఏ ప్రాబ్లం లైఫ్ టైంలో రాకుండా ఉండటానికి మనం చేసేటటువంటి సూక్ష్మ వ్యాయామాన్ని బ్రహ్మముద్ర అంటారు.
ఏంటిది?
దీన్ని క్రమ పద్ధతిలో చేస్తే ఇక జీవితకాలంలో మనకి చాలా వరకు తల మరియు మెడకు సంబంధించిన దోషాలు రావు. అయితే అందరూ అనుకుంటారు మనం రోజు చేసేదే కదా, దీంట్లో కొత్త ఉంది, ఇది చేస్తేనే మనకి తగ్గుతుందా అంటే అక్కడ రెండు మూడు సూక్ష్మమైన విషయాలు ఉంటాయి. ఆ సూక్ష్మమైన విషయాలు కనుక మనం గమనిస్తూ చేసినట్టయితే అద్భుతంగా రిజల్ట్ వస్తుంది. ఏంటంటే మన కళ్ళు బాగా వైడ్గా ఓపెన్ చేసుకుని శ్వాసతో అనుసంధానమై మాత్రమే హెడ్ ఎక్సర్సైజ్ చేయాలి. బ్రహ్మముద్రని ఇంగ్లీష్లో హెడ్ ఎక్సర్సైజ్ అంటారు. శ్వాసకు అనుసంధానంతో చేస్తే మాత్రమే రిజల్ట్ వస్తాయి. ముందుగా గాలిని వదిలేసి నిదానంగా తల క్రింద తీసుకుంది కంఫర్టబుల్గా. ఆ తర్వాత నిదానంగా గాలి తీసుకుంటూ ఆ గాలితో పాటే మనం తలలో వీలున్నంత వరకు కంఫర్టబుల్గా పైకి తీసుకుంటాం. అలా నిదానంగా పైకి గాలి వదిలేస్తూ మళ్ళీ క్రిందికి తీసుకుంటాం. ఆ విధంగా నిదానం గాలి పీల్చుకుంటూ తల పైకి, గాలి వదిలేస్తూ క్రింది తీసుకుంటాం. ఆ విధంగా మూడు నుంచి ఐదు లేక పది సార్లు మన శక్తిని బట్టి ఫస్ట్లో కొంచెం తక్కువ చేస్తాం, నిదానంగా అలవాటు అయిన తర్వాత ఎక్కువ సార్లు చేస్తాం. ఇలా కళ్ళు ఓపెన్ చేసి చేయటం వల్ల ఏమవుతుంది, I exercise కూడా కవర్ అవుతుంది, up and down eye exercise cover అవుతుంది. అట్లానే స్పెషల్గా తల కిందకి వెళ్ళినప్పుడు ఈ జా పోర్షన్ మీద యాక్టివేట్ అవ్వడం వల్ల థైరాయిడ్ గ్లాండ్ కూడా మనకి యాక్టివేట్ అయ్యి చాలా వరకు థైరాయిడ్ సమస్యలు రాకుండా కూడా చేస్తుంది. అట్లనే తర్వాత ఈ విధంగా తలని కుడివైపుకి నిదానంగా ఎడమ వైపుకి ఒక మూడు సార్లు ఏది చేసినా కూడా శ్వాస తీసుకొని శ్వాస అనుసంధానంతో చేస్తాం. చాలా మంది తెలియక చేసే తప్పు ఏంటంటే వేగంగా తలను కదిలిస్తూ ఉంటారు. మన తల మరియు మెడలో చాలా సూక్ష్మమైన నాళ్ళు ఉంటాయి. చిన్న బ్లడ్ క్లాట్ అయితేనే ఒకవైపు శరీరం అంతా పారాలసిస్ వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా తలకు సంబంధించినటువంటి సూక్ష్మ వ్యాయామాలు చేసేటప్పుడు మనం చాలా నెమ్మదిగా శ్వాస అనుసంధానంతో చేయాలి. సో ఈ విధంగా రైట్ లెఫ్ట్ మూవ్ అయినప్పుడు మనకి ఐ మీద ఎక్కువ ప్రెజర్ ఉంటుంది. అప్ అండ్ డౌన్ చేసినప్పుడు లోయర్ జా పోర్షన్లో ప్రెజర్ ఉంటే రైట్ లెఫ్ట్ మూవ్ చేసినప్పుడు ఐస్లో ఉన్నటువంటి మజిల్స్ అన్ని యాక్టివేట్ అవుతాయి. తర్వాత చెవి భాగం యాక్టివేట్ అవుతుంది. సైడ్ స్లోగా గాలి వదిలేస్తూ మళ్ళీ గాలి పీల్చుకుంటూ నెమ్మదిగా కుడివైపుకి ఎడమవైపుకి.
ఈ చెవుల్ని యాక్టివేట్ చేస్తుంది. ఈ బ్రహ్మ ముద్ర లేదా హెడ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన సెన్సరీ సిస్టమ్ అంటే కళ్ళు, ముక్కు, చెవి, నోరు ఇవన్నీ కూడా బాగా యాక్టివ్ ఎనర్జీగా ఉంటాయి. అట్లా నెమ్మదిగా చేయాలి. త్రీ టైమ్స్ లేదా ఫైవ్ టైమ్స్ లేదా టెన్ టైమ్స్ చేసుకోవచ్చు. ఓవరాల్గా టుగెదర్గా వీటన్నిటిని బ్యాలెన్స్ చేయడం కోసం మనం సర్క్యులర్గా రొటేషన్ చేస్తాం. గాలి వదిలేస్తూ నెమ్మదిగా తల కింద గాలి పీల్చుకుంటూ శ్వాసతో పాటుగానే మనం నెమ్మదిగా తలను అలా తీసుకెళ్ళి నెమ్మదిగా గాలి వదిలేస్తాం. అట్లా కుడి నుంచి ఎడమవైపుకి ఎన్నిసార్లు అయితే చేస్తామో అట్లానే ఎడమ నుంచి కుడి వైపు కూడా అన్ని సార్లు చేస్తూ ఉంటాం. చాలా మంది తెలియక చాలా వేగంగా చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. అలానే ఇంకోటి, శ్వాసతో చేస్తే మాత్రమే మనకి అది మసాజ్ లాగా ఉంటుంది, లేకపోతే అది తల భాగానికి, మెడకు, వెనుముకు ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఆ విధంగా ఈ హెడ్ ఎక్సర్సైజ్ చేయటం వల్ల, కళ్ళు తెరిచి చేయటం వల్ల మనకి I exercise అవుతుంది, ఈ సెన్సరీ సిస్టమ్ అంతా యాక్టివేట్ అవుతుంది. ముఖ్యంగా వెన్నుముకు సంబంధించిన చాలా దోషాలు లైఫ్ టైంలో రాకుండా ఉండటానికి ఈ హెడ్ ఎక్సర్సైజ్ అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మనం దీన్ని గమనించుకొని ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ వీలున్నప్పుడు మనం ఈ హెడ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే స్పాండిలైసిస్ అని, స్పాండిలైటిస్ అని రకరకాల పేర్లతో వినపడేటటువంటి మెడకు సంబంధించిన, మెడలో వెన్నుముకు సంబంధించినటువంటి దోషాలు కూడా రాకుండా ఉండటానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది.